చంద్రబాబు నాయుడు మిమ్మల్ని పోయి పలకరించి రమ్మని నన్ను పంపించాడు. ఇంకా కూడా రైతులకు కూడా ఈ నెలాఖరు లోపల డబ్బులు వేస్తారు. అందరి అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. అది కేంద్రం కొంత, మనం కొంత కలిపి ఇస్తారు. నెలాఖరు లోపల. ఆడే మాట్లాడు. ఆడే మాట్లాడు. మన పన్నాయా? మనకి తల్లికి వందనం పన్నాయి కదా? ఎంతమంది ఉన్నారమ్మా నీకు పిల్లలు? ముగ్గురికి పన్నాయి. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు ఏదైతే మనం ఆ సూపర్ 6 పథకాల్లో చెప్పుకుంటూ పోయినామో అవన్నీ ఒకటొకటిగా అన్ని ఇచ్చుకుంటూ పోతున్నాం మనం.
కొంచెం పాప ఈ పక్కన, పాపని ఈ పక్కన. ఆడ కూర్చోబెట్టు.
ఎట్లుందమ్మా మా చంద్రబాబు మన పరిపాలన ఎట్లుంది?
అంత బాగుంది.
బాగుంది కదా? ఏమి ఇబ్బందులు ఏం లేవు?
ఇబ్బంది లేదు.
ఏం లేవు. తల్లికి వందనం.
తల్లికి వందనం ఎంత పడింది?
39 పడింది.
ముగ్గురికి పడింది. ఇంతకు ముందు?
అంతకుముందు ఒకరికి పడింటుంది.
అప్పుడు ఒకరికే పడింది, ఇప్పుడు ముగ్గురు పడింది.
ఇప్పుడు ముగ్గురు పడింది.
ఎట్లా అనిపిస్తుందమ్మా? ఇప్పుడు ముగ్గురికి వచ్చింది కదా మీకు తల్లికి వందనం, ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడేం పర్వాలేదు సార్.
ఎవరు చేశారంటారు ఇవన్నీ?
అది చంద్రబాబు నాయుడు గారు చేశారు.
సార్ ఆధ్వర్యంలో.
రైట్ అమ్మా.
సార్, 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 జనసేన కార్యకర్త డీపీ పెట్టుకున్నారంట సార్, ఇది అక్కడ ఫార్వర్డ్ చేయండి సార్.
రాకేష్, ఇది ఎస్సీకి ఫోన్ చేయి. ఎవరు అతను?
సార్, డీడీ కట్టేసాను సార్ ఆల్రెడీ.
నేను మాట్లాడి చెప్తాను. ఏం కావాలి నీకు ఇక్కడ?
సార్, ఆ మట్టి డ్రైనేజ్ కాలువ ఉంది సార్, ఆ కాలువ పూనిపోయింది. పంచాయత్ సెక్రటరీ తన ఇల్లు అనుకోవాలి కదా సార్, విలేజ్ కూడా.
ఏం బా విలేజ్ సెక్రటరీ అన్నాడు? ఏమన్నా ఉంటే ఎంపీటీవీతో మాట్లాడుకొని నువ్వు ఏం చేస్తావు, ఎట్లా చేస్తావు, పంచాయతీ సర్పంచ్తో కానీ వీళ్ళతో కానీ మాట్లాడుకొని మొత్తం రోడ్డు అంతా డ్రైన్ రోడ్డు అంతా నీట్గా శుభ్రంగా చేయించే బాధ్యత నీది. లేకపోతే నేను మళ్ళా అన్నా వస్తా, లేదా నిన్నన్నా అక్కడికి పిలిపిస్తా, అప్పుడు ఇబ్బంది పెట్టుకోవద్దు. చెప్పిండేది క్లీనింగ్ నువ్వు నోట్ చేసుకోమ్మా.
Drainage cleaning roads.
Note చేసుకోకుండా ఎట్లా అర్థమవుతుంది నీకు? నెక్స్ట్ ఎస్సీ కాలనీ లేకపోతామా? అందరికీ నమస్కారం. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు ఇప్పుడు పాలెంకటాపురం గ్రామంలో ఉండడం జరిగింది. బ్రహ్మసముద్రం మండలం మొత్తం మన ఎరడికెర కావచ్చు, అలాగే కొండాపురం కావచ్చు, తిరుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం డబ్బులు పడ్డం, వాళ్ళందరూ ఇంట్లో ఒక కుటుంబంలో ముగ్గురు, నలుగురు, 5 మంది, 6 మంది కూడా ఉన్నారు. అందరూ కూడా రకరకాలుగా పిల్లలందరూ పిల్లలతో సహా వాళ్ళకు కూడా తెలిసిపోయింది మాకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయని ఆ ఆనందానికి హద్దులు లేకోకుండా ఉన్నారు. అలాగే ఈ నెలాఖరు లోపల కూడా ఏదైతే ఉందో రైతు భరోసా కింద కూడా మనకి ఈ నెలాఖరు లోపల కూడా అకౌంట్లోకి డబ్బులు పడతాయని మా ముఖ్యమంత్రి గారు తెలియజేయమని కూడా చెప్పడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్ని జరుగుతూ అభివృద్ధిలో పాల్పంచుకుంటూ కూడా ముందుకెళ్తున్నాం. ఏదైతే మనం ఈ మండలానికి సంబంధించి భైరవంతి ప్రాజెక్టు మొన్ననే ప్రారంభించాం. నిజంగా ఇది దురదృష్టకరం. గడిచిన 5 ఏళ్లలో ఏదైతే ఉన్నాయో ఏ ఒక్క రోజు కూడా పని చేయాలనే పని చేయమని కూడా ఎవరు చెప్పడానికి అవకాశం లేకోకుండా ఇక్కడే కాదు ఏ ప్రాంతంలో మన రాష్ట్రంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా ఒక్క గంప కూడా మట్టి తీయకోకుండా ఆనాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మొత్తం రాష్ట్రాన్నంతా సర్వనాశనం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇది కూడా ఎక్కడికక్కడ ఆగిపోయే పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే రైతులకు ఏదైతే మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు రైతులకు సంబంధించిన ఖాతాల్లోకి డబ్బులు ఎక్కేయడం జరిగిందో అదే డబ్బులు మా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంత జరిగింది. మరీ మొన్న వచ్చిన తర్వాత కూడా కొంతమంది రైతులకు డబ్బు వేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ మొత్తం డబ్బులన్నీ రైతులకు ఏదైతే రావాలో అన్ని డబ్బులు వేసి కాలువ పూర్తి చేసి రైతులకు ఏదైతే చెరువులకు నీళ్ళు ఇస్తామని చెప్పి అన్ని కూడా సకాలంలో పూర్తి చేసి నీళ్ళు ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారు, అలాగే ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు, అలాగే మన జిల్లా మంత్రి పయ్యావుల కేశవ్ గారు అందరూ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మనకు అన్నిటికి కూడా మన కాలువ శ్రీనివాస్ గారు ఉన్నారు. ముందు నుంచి కూడా భైరవానితిప్పకి సంబంధించి ఆయనే ముందు నుంచి ఇనిషియేషన్ తీసుకొని ఈ ప్రాజెక్ట్ రావాలనే దాంట్లో ఆయన కూడా ఒక కీలక పాత్ర పోషించారు. కాబట్టి ఈ భైరవానితిప్పని ప్రాజెక్టు పూర్తి చేయడం, ఈ కళ్యాణదుర్గ తాలూకాలో ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండేటట్టు చూడటమే నా బాధ్యత. ఇది పూర్తి చేసి తీరుతా. రకరకాల రూపాల్లో వైసీపీ నాయకులు దోచుకొని వెళ్ళిపోయారు. ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా అవినీతే. ఏ రోజు కూడా నీతిపరమైన పాలన ఎవరు కూడా చేయలేదు. మీరు గడిచిన ఇక్కడ పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే ఎంపీగా పనిచేసిన తలారి రంగయ్య కావచ్చు, వీళ్ళందరూ కూడా అవినీతిలో భాగమే. ఏదైతే ఉన్నాయో రకరకాలుగా ఒకటి కాదు, ఆయన ఎంపీ లాడ్స్ కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. అన్ని రకాల కూడా అవినీతిలో కూరుకుపోయిన ప్రభుత్వం నుంచి మనం వెలుగులోకి వచ్చాం.